Crime thriller సినిమాల్లో సరికొత్త ట్రెండ్ సృష్టించింది dandupalyam సినిమా. ఎవరు అంత ఈజీగా మర్చిపోరు. యథార్థ సంఘటనలు ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దీంతో ఈ సిరీస్ లో ఏకంగా 4 సినిమాలు వచ్చాయి. 2012లో వచ్చిన dandupalyam సినిమా కన్నడ బాక్స్ ఆఫీసులను షేక్ చేసింది. ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలతో ఒకటిగా నిలిచింది. అంతేకాదు, పలు కేంద్రాలలో 100 రోజులకు పైగా ఆడింది. కేవలం కన్నడలోనే కాదు, తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ ఈ సినిమా రిలీజ్ చేయగా ప్రతి చోట dandupalyam సినిమా సంచలన విజయాన్ని సాధించింది. క్రైమ్ సినిమాల్లో సరికొత్త ఒరవాడికలో తీసుకువచ్చిన dandupalyam సిరీస్లో మొత్తం 4 సినిమాలు వచ్చాయి. Dandupalyam 2 జూలై 2014లో రిలీజ్ కాగా ఆ వెంటనే Dandupalyam 3కి కూడా వచ్చింది. ఆ తర్వాత కేటీ నాయక్ దర్శకత్వం వహించిన Dandupalyam 4 2019లో విడుదలైంది. కాగా dandupalyam అంటేనే ఒక క్రూరమైన గ్యాంగ్ కళ్ళ ముందు మెదులుతోంది. pooja gandhi, రవి కాలే, మకరందు దేశ్ పాండే, పి రవిశంకర్, రఘు ముఖర్జీ, ప్రియాంక కోటారి, జయదేవు మోహన్ ఇలా తదితరులు ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు. మరి ముఖ్యంగా dandupalyam ముఠా నాయకురాలిగా పాత్ర లక్ష్మి అలియాస్ పూజ, రఘు ముఖర్జీ, ప్రియాంక కొఠారి, జయదేవ్ మోహన్ ఇలా తదితరులు ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు. మరి ముఖ్యంగా dandupalyam ముఠా నాయకురాలిగా పాత్ర లక్ష్మి అలియాస్ pooja gandhi హైలైట్ గా నిలిచారు. చూడ్డానికి అమాయకంగా కనిపిస్తూనే క్రూరంగా హత్యలు చేసే ఈ చిత్రంలో పూజ అభినయం ఆడియన్స్ ని బాగా భయపెట్టింది. అలాగే కొన్ని సన్నివేశాల్లో బోల్డ్ గాను కనిపించి మెప్పించింది. కాగా dandupalyam సినిమాలో మెరటుగా క్రూరంగా కనిపించిన pooja gandhi నిజ జీవితాన్ని చాలా అందంగా హుందాగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా సుమారు 50 సినిమాల్లో నటించింది అందాల తార. కన్నడతో పాటు తెలుగు, హిందీ సినిమాల్లోనూ నటించి ఆడియన్స్ ని అలరించింది. చివరగా Dandupalyam 3 సినిమాల్లో కనిపించిన పూజ ప్రస్తుతం సిల్వర్ స్క్రీన్ కు దూరంగా ఉంది.